రాజధాని అమరావతి నిర్మాణానికి కేంద్ర బడ్జెట్లో పదిహేను వేల కోట్లు కేటాయించింది. దీంతో రాజధాని పనుల్ని పరుగులు పెట్టేందుకు ప్రభుత్వం వేగంగా పనిచేస్తోంది. ఈ తరుణంలో రాజధాని ప్రాంతంలో నిలిచిన నిర్మాణాల స్థితిగతులపై సాంకేతిక నిపుణులతో ప్రభుత్వం కమిటీని నియమించింది. అసలు ఈ కమిటీ ముఖ్య ఉద్దేశం ఏంటి? రాజధాని విషయంలో ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకోబోతోంది?
రాజధాని అమరావతి ప్రాంతంలో నిలిచిన నిర్మాణాల స్థితిగతులపై సాంకేతిక నిపుణులతో ప్రభుత్వం కమిటీని నియమించింది. వివిధ శాఖల ఇంజనీర్లతో ఏర్పాటు చేసిన సాంకేతిక కమిటీకి ప్రజా ఆరోగ్య ఇంజనీర్ ఇన్ చీఫ్ చైర్మన్గా ఉంటారు. సభ్యులుగా రహదారులు, భవనాలు, Vijayawada municipal corporation, A P C P D C L, A P C R D A, A D C సంస్థలకు చెందిన చీఫ్ ఇంజనీర్లు ఉంటారు. ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ నుంచి ప్రతినిధిని కమిటీలో నియమిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. రాజధాని ప్రాంతంలో చేపట్టి వేర్వేరు నిర్మాణాల్ని పరిశీలించాలని సాంకేతిక కమిటీకి ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. నిలిచిపోయిన నిర్మాణ పనులు ఎక్కడి నుంచి ప్రారంభించాలన్న అంశంపై సూచనలు చేయాలని కోరింది. వివిధ నిర్మాణాల పటిష్టత, స్థితిగతుల్ని పరిశీలించి కమిటీ సిఫార్సులు చేయనుంది. రాజధాని అమరావతిలో రహదారుల విధ్వంసం, పైపులైన్లు తదితర అంశాలను కమిటీ పరిశీలించనుంది. కాగా గతంలో చంద్రబాబు సీఎంగా ఉన్న సమయంలో అమరావతిలో నిర్మాణాలు జరిగాయి. అయితే వైఎస్ జగన్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆ నిర్మాణాలు ఎక్కడికక్కడే నిలిపివేశారు. మరోవైపు మూడు రాజధానులపై నిర్ణయం తీసుకుంది వైఎస్ జగన్ సర్కార్. ఈ ఏడాది జరిగిన ఎన్నికల్లో కూటమి తిరుగులేని విజయాన్ని అందుకుని ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన తర్వాత మళ్లీ అమరావతి రాజధానిలో నిర్మాణాలపై ఫోకస్ పెట్టింది. ఇప్పటికే క్షేత్రస్థాయిలో పర్యటించి ఆయా కట్టడాలను సీఎం చంద్రబాబు పరిశీలించారు. మరోవైపు తాజాగా కేంద్ర బడ్జెట్లో ఏపీ రాజధాని కోసం ప్రత్యేకంగా నిధులు కేటాయించడంతో రాజధాని ప్రాంతంలో నిర్మాణాలను వేగవంతంగా పూర్తి చేయాలన్న పట్టుదలతో ముందుకు సాగుతోంది ఏపీ సర్కార్. ఆంధ్రప్రదేశ్ పునర్విభజన చట్టానికి కేంద్ర ప్రభుత్వం కట్టుబడి ఉందని కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ స్పష్టం చేశారు. విభజన చట్టాన్ని గౌరవిస్తూ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి అవసరమైన నిధులను బడ్జెట్లో కేటాయిస్తున్నామని ఆమె ప్రకటించారు. రాజధాని అమరావతి అభివృద్ధికి పదిహేను వేల కోట్లు ప్రత్యేక సాయాన్ని బడ్జెట్లో కేటాయించారు. అవసరాన్ని బట్టి భవిష్యత్తులో అమరావతికి మరిన్ని అదనపు నిధులు ఇచ్చేందుకు కేంద్రం సిద్ధంగా ఉందని అన్నారు. మొత్తంగా పదేళ్ల నిరీక్షణకు ఫలితం దక్కింది. నవ్యాంధ్రను నిలబెట్టాలనే ఆశకు అవకాశం లభించింది. నవ్యాంధ్ర రాజధానికి నిధులు సాధించుకుంది ఏపీ. మొదటి ఐదేళ్లు నిధుల కొరతతో ఒక అడుగు ముందుకు రెండు అడుగులు వెనక్కి అన్నట్టుగా ఉన్న అమరావతి భవిష్యత్తు తర్వాత ఐదేళ్ల పాటు మూలన పడ్డ పనులతో ప్రజలకు భరోసా లేకుండా పోయింది. ఇప్పుడు మళ్లీ ఆశలు చిగురిస్తున్నాయి. బడ్జెట్లో కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన పదిహేను వేల కోట్ల సాయంతో నవ్యాంధ్రకు క్యాపిటల్ వర్క్స్ మళ్లీ ట్రాక్ ఎక్కనున్నాయి.